అందరికీ హాయ్ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మనకి ఆధార్ సిటిజన్ పోర్టల్లో మనకి ఒక అప్డేట్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఆ అప్డేట్ ఏంటో మీకు ఈ వీడియోలో అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా. ముందుగా వచ్చేసేసి మనం ఆధార్ సిటిజన్ లాగిన్ మనం లాగిన్ అవుతాం కదా, మీకు సెల్ఫ్ పోర్టల్ మీరు ఈ విధంగా లాగిన్ అనేది అయిన తర్వాత ఇక్కడ మీకు కొత్తగా చూసినట్లయితే ఇక్కడ మీకు ఒక సర్వీస్ అనేది యాడ్ అవ్వడం జరిగింది. అదేంటంటే మీరు ఇక్కడ report death of a family member అని చెప్పేసి ఉంది కదా, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా డెత్ చనిపోయారంటే వాళ్ళ ఆధార్ అనేది డియాక్టివేషన్కి మనం ఇక్కడ రిక్వెస్ట్ అనేది పెట్టొచ్చు అనమాట. మనకి ఈ ఆప్షన్ అనేది కొత్తగా తీసుకొని రావడం జరిగింది. మనకి ఇంతకుముందు ఈ సర్వీస్ అనేది ఉండేది కాదనమాట. ఈ ఆప్షన్ అనేది మనం కొత్తగా ఇప్పుడు సైట్లో అనేది తీసుకొని రావడం జరిగింది. దీనివల్ల యూజ్ ఏంటని కూడా చెప్పేసి అడగచ్చు. ఏంటంటే ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్లో ఇప్పుడు మన ఫాదర్ ఆర్ మదర్ కానీ మన బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఎవరో ఒకరు ఎక్స్పైర్ అయిపోయారంటే వాళ్ళ ఆధార్ అనేది వేరే ఇల్లీగల్ పర్పస్ కింద ఎక్కడ యూజ్ అవ్వకుండా ఉండటం కోసం అని చెప్పేసి మన కార్డు అనేది డియాక్టివేట్ చేసుకోవడానికి ఈ ఆప్షన్ ద్వారా అనేది మనం రిక్వెస్ట్ అనేది రైజ్ చేయొచ్చు అనమాట, ఓకేనా. దీని మీద క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అనేది రావటం జరుగుతుంది. ఇక్కడ మీకు చూసినట్లయితే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసేసి డెత్ సర్టిఫికేట్ అనేది ఏ స్టేట్లో తీసుకున్నారని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఓకే, మీకు ఏ స్టేట్ అయితే మీరు డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకున్నారో ఆ స్టేట్ అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది ఇస్తారనమాట. ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత వచ్చేసేసి డెత్ రిజిస్ట్రేషన్ నెంబరు. మనకి డెత్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ డెత్ సర్టిఫికేట్ మీద రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఓకే, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మన కింద వచ్చేసేసేసి డెత్ సర్టిఫికేట్. ఓకే, డెత్ సర్టిఫికేట్లో అతని నేమ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఓకేనా. డెత్ సర్టిఫికేట్లో అతని నేమ్ అనేది ఏ విధంగా ఉందో ఆ నేమ్ అనేది ఇక్కడ మనమైతే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత కిందకు వచ్చేసినట్లయితే ఇక్కడ మనకి మేలా ఫీమేల్ అని చెప్పేసి అడుగుతుంది. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అనేది ఇక్కడ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత
తర్వాత ఇక్కడ కింద చూసినట్లయితే డేట్ ఆఫ్ డెత్, ఈ పర్సన్ అనేది ఎప్పుడు చనిపోయారు అనేది ఆ డెత్ డేట్ అనేది ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా, డెత్ డేట్ అనేది ఇక్కడ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసేసి date of issue of death certificate. మీకు డెత్ సర్టిఫికేట్ అనేది ఏ డేట్లో ఇష్యూ చేశారని చెప్పేసి ఇక్కడ అడుగుతుంది. మీకు డెత్ సర్టిఫికేట్ మీద ఉంటుంది, అది ఏ రోజు అనేది మీకు ఇష్యూ చేశారో ఆ డేట్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట.
అప్లోడ్ డెత్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఉంది కదా, డెత్ సర్టిఫికేట్ అనేది మనం క్లియర్గా స్కాన్ చేసేసేసి పీడిఎఫ్లో కానీ జేపీజీ ఫార్మాట్లో కానీ 2 MB లోపు మనం స్కాన్ చేసేసి క్లియర్గా దీంట్లో అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వన్స్ దీంట్లో అప్లోడ్ చేసేసేసి ఇక్కడ చూడొచ్చు, ఇన్ఫర్మేటివ్ రిలేషన్షిప్ విత్ అని చెప్పేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనం
ఈ మరణించిన వ్యక్తితో సమాచారం ఇచ్చే వారి సంబంధం అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంది. అంటే వారికి మనం ఏమవుతాం అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా.
ఇక్కడ మనకి ఇక్కడ కింద టిక్ బాక్స్ ఉంది కదా, ఈ టిక్ బాక్స్ మీద అయితే క్లిక్ అనేది ఇచ్చేసేసేసి ఇక్కడ సబ్మిట్ అనేది అడుగుతుంది. ఈ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? మనం ఛార్జెస్ ఏమి ఉండదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే మనం ఈ సర్వీస్ అనేది యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది చేయటం వల్ల కస్టమర్ యొక్క మీకు చూసే ఉంటారు ప్రజెంట్ అయితే ఈ ఆధార్స్ అనేది చాలా ఇల్లీగల్ పర్పస్ కింద చాలా యూజెస్ కింద వాడుతున్నారు బయట. మీకు న్యూస్లో కూడా చాలామంది చూసే ఉండి ఉంటారు, ఆధారు మిస్యూజ్ చేశారని చెప్పేసి చాలా న్యూస్లు కూడా చాలా వచ్చాయి. అలాంటి వాళ్ళకి మిస్యూజ్ అవ్వకుండా ఇలా డెత్ అయిన వాళ్ళ ఆధార్ అనేది ఎటు వాళ్ళు లేరులే ఏం కాదులే అని చెప్పేసి నిర్లక్ష్యం లేకుండా ఇలాగ డియాక్టివేషన్ అనేది చేయించుకోవడం చాలా మంచిది. ఓకే, ఈ ప్రాసెస్ ద్వారా అయితే మాత్రం ప్రతి ఒక్కరైతే ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఇలా జరుగుంటే వాళ్ళు అయితే మాత్రం ఈ విధంగా రిక్వెస్ట్ పెట్టుకొని డియాక్టివేషన్ అయితే చేయించుకోండి. ఓకేనా?